కీర్తనల గ్రంథము 25వ సంకీర్తన, కీర్తనల గ్రంథము 25వ సంకీర్తన 12వ వచనం.
యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో
వాడు కోరుకొనవలసిన మార్గమును
వాడు కోరుకొనవలసినటువంటి మార్గమును
ఆయన వానికి బోధించును.
ఆయన వానికి బోధించును. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు ఏం చేస్తాడంట? వారు ఏదైతే కోరుకోవాలో దాన్నే దేవుడే బోధిస్తాడంట. దేవుడే మనం ఏమి కోరుకోవాలో బోధించవలసినటువంటి అవసరత ఉందంటారా? చెప్పాలండి. దేవుడే మనం ఏం కోరుకోవాలో ఆయనే మనకి బోధిస్తాడంట. అప్పుడు మనకి ఫ్రీగా ఉంటుందండి? ఏమన్నా ఉంటుందండి? ఇదిగో నీకు వరాన్ని ఇస్తున్నాను, ఏం కావాలో కోరుకో అని దేవుడు అన్నాడు అనుకోండి, అని నువ్వు నీకు ఏం కావాలో ఏం కోరుకోవాలో నేనే చెప్తాను ఆగు అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అప్పుడు మనకు ఫ్రీనెస్ ఉంటుందండి? ఉండదు. ఈ వచనం చదివితే మనము కోరుకోవలసినటువంటి మార్గము ఆయనే ఏం చేస్తాడంటే బోధిస్తాడంట. ఎందుకు బోధిస్తాడు అంటే, మనం కోరుకునేవన్నీ కూడా దేని కొరకు కోరుకుంటామంటే ఈ భౌతికపరమైనటువంటి జీవితం గురించే, ఈ 60-70 సంవత్సరాల జీవితం గురించే కోరుకుంటాము. మరి మన ఆత్మను పరలోకానికి నడిపించేటువంటి కోరికనైతే మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కోరుకోమని దేవుడు ఎరిగి ఏం చేస్తున్నాడంటే, ఇదిగో నువ్వు ఏది కోరుకోవాలో తన ఎడల నువ్వు భయభక్తులు కలిగి ఉంటే యెహోవా నీకు బోధిస్తారు అని దైవలేఖనం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు వరకు మనం చాలా బాగా తెలిసినటువంటి వాక్యం ఏంటంటే చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. మన అందరికీ బాగా తెలిసిన వాక్యం, అందరికీ బాగా ఇష్టమైన వాక్యం.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును,
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును,
తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును,
తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును. చూడండి,
వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును, తీయబడును.
వెదుకువాడికి దొరుకును, తట్టువానికి తీయబడును. చాలండి. అడుగుడి మీకు ఇయ్యబడును. ఈ వాక్యం అంటే ఎంతమందికి ఇష్టమండి? చాలా మందికి ఇష్టం. కానీ ఏం అడగాలో తెలియదు. ఏం అడుగుతాడు మనిషిని? ఇదిగో దేవుడు ప్రత్యక్షమై నీకు ఒక వరాన్ని ఇస్తాను కోరుకోమంటే ఖచ్చితంగా ఏం అడుగుతాడు?
తన జీవితానికి ముప్పు కలిగించేదాన్నే ఖచ్చితంగా అడుగుతాడు. సొలొమోనులాగా జ్ఞానాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా అడగడు. ఈ భూమి మీదండి ఇప్పటి వరకు భగవంతుడు ఏదైనా కోరుకోమని భక్తుడికి ప్రత్యక్షమైతే ఆ కోరికల్లో ప్రప్రదమైనటువంటి గొప్ప కోరిక అంటే ఫస్ట్ ర్యాంక్ లాంటి కోరిక ఏంటంటే సొలొమోను కోరినటువంటి కోరికే. ఏం కోరుకున్నాడు? జ్ఞానాన్ని కోరుకున్నాడు. అందుకే నువ్వు వెండి బంగారాలను కానీ ఐశ్వర్యాలను కానీ పేరు ప్రఖ్యాతులు కానీ నువ్వు కోరుకోలేదు, కానీ జ్ఞానాన్ని కోరుకున్నావు కాబట్టి అడిషనల్గా నువ్వు కోరుకున్నావు కదా, ఆ జ్ఞానం అనేది అసలైతే కొసరగా నీకు ఏమిస్తున్నాను? ఐశ్వర్యమును పేరు ప్రఖ్యాతులను కూడా ఇస్తున్నాను అని దేవుడు చెప్పాడు. ఎందుకు? అతను కోరుకున్నటువంటి విధానాన్ని చూసి దేవుడు ఏం చేశాడు? మురిసిపోయాడు. మనం ఏం చేస్తాం? కొసను కోరుకుని అసలు దాన్ని గాలికి వదిలేస్తాము. నిత్య జీవం కావాలనేటువంటి ఆ కోరికని మనం గాలికి వదిలేస్తాం. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే మనం ఏమి కోరుకోవాలో ఆయనే బోధిస్తాడు. ఏ మాట నచ్చుతుందండి ఈ రోజు క్రైస్తవులకి? అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతీదీ ఇవ్వబడును అనే మాట నచ్చుతుందా? లేకపోతే దేవుడే మీరు ఏమి కోరుకోవాలో ఆయన మీకు బోధిస్తాడంటే ఆ మాట నచ్చుతుందా? ఈ రెండు వాక్యాలని పక్కన పెడితే ఏ వాక్యం ఎక్కువ మంది ఇష్టపడతారండి? అడుగుడి మీకు ఇయ్యబడును. అక్కడంటే ఇంకా మనమే ఏదైనా అడిగేయచ్చు, ఇదిగో అడిగితే ఇస్తానన్నాడు కదా అని ఏం చేయొచ్చు? అడిగేయచ్చు. కానీ ఇక్కడ దేవుడు మనకి ఏం అడగాలో బోధిస్తాడంటే అక్కడ మనకి ఆప్షన్ ఉంటుందండి? మన సొంత ఆలోచన ఉంటుందా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. ప్రభులందు ప్రియులారా, యోహాను సువార్త 14వ అధ్యాయం 13, 14 వచనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 13, 14 వచనాలు.
మీరు నా నామమున
మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై.
దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
చూడండి, యేసుక్రీస్తు వారి నామమున మనం ఏది అడిగేసినా సరే పరలోకపు తండ్రి మహిమ పరచబడుటకు ఏం చేస్తారంట?
దానిని.
దానిని నెరవేరుస్తారంట. ఏది అడిగినా సరే.
ఇది ఈ వాక్యం చూసినా మనకి ఏమనిపిస్తుంది? మనం ఏదైనా సరే అడగొచ్చు, అడుగుడి మీకు ఇవ్వబడును, నా నామమును మీరు ఏది అడిగినా సరే దేవుడు మహిమ పొందుటకు మీకు అనుగ్రహిస్తాడు అనే ఈ వాక్యం. ఈ రెండు వాక్యాలు చూసినా మనకి ఏమనిపిస్తుంది అంటే ఏదైనా అడగవచ్చు అనిపిస్తుందా లేదా ప్రభునందు ప్రియులరా? 14వ వచనం చూడండి.
నా నామమున మీరు నన్నేం అడిగినను
నా నామమున మీరు నన్ను ఏం అడిగినానో నేను చేతును అంటున్నాడు.
చేతును.
మరి ఏం అడగాలి అంటే అది మనకు తెలియదు కాబట్టి దేవుడే మనకి బోధిస్తాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5-6 వచనాలు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం, మీలో ఎవరికైనానో
మీలో ఎవరికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల
జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల
అతడు దేవుణ్ణి అడగవలెను,
అది అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును.
అప్పుడది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు.
ఆయన ఎవనిని గద్దింపగా అందరికీ ధారాళముగా, చాలండి. దేవుడు మనకి ధారాళముగా దయచేసేది ఒకే ఒకటి ఉంది, ఏంటి? జ్ఞానం. అదే మనం కోరుకోదగినది. ఇప్పుడు వరకు చెప్పారు కదా, వెండి బంగారముల కంటే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును జ్ఞానము కోరుకోదగినది. ఎందుకంటే ఆ జ్ఞానము నువ్వు కలిగి ఉంటే నువ్వు ఈ భౌతికపరమైనటువంటి జీవితంలో కొట్టుమిట్టాడకుండా పరలోక సంబంధమైనటువంటి జీవితం గురించి ఆలోచిస్తావు. అందుకే దేవుడు ఏం చేస్తారంటే ధారాళంగా దయచేస్తారంటే జ్ఞానాన్ని. అందుకే జ్ఞానాన్ని మీరు కోరుకున్న ఎడల ధారాళముగా, ధారాళముగా అంటే ఏంటండి? చూడండి, ఒక బిందెలో ఒక నీళ్లు మరొక బిందెలోకి వంపితే ఎలా వస్తుంది? నిండు బింది ఖాళీ బిందెలోకి నీరు వంపితే ఎలా వస్తుంది? చుక్క చుక్క కింద కారుతుందా? ధారాళంగా పడిపోద్ది. అంత ఇష్టం అంట జ్ఞానాన్ని ప్రసాదించడం దేవునికి, ధారాళంగా దయచేస్తాడంట. మరి జ్ఞానం అడిగేవారు ఎవరన్నా ఉన్నారండి? అన్నీ కూడా మనం ఈ లోకపరమైనటువంటి కోరికలే. ఎందుకు అడుగుతాం? ఇదిగో ఇందాక చెప్పుకున్న వాక్యాన్ని బట్టి అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును. క్రీస్తు నామంలో మనం ఏది అడిగినా సరే తండ్రి మహిమ పొందుటకు దాన్ని మనకు అది తీరుస్తాడు. అక్కడ వరకే మనం ఆగిపోయాం. మరి తన ఎడల భయభక్తులు కలిగిన వారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఎరిగినటువంటి దేవుడు ఏమి కోరుకోవాలో, లేకపోతే భక్తుడు ఏమి కోరుకోవాలో దేవుడు కోరుకోవాల్సినటువంటి మార్గాన్ని ఏం చేస్తాడంట? మనకు బోధిస్తాడంట. మరి ఇది మర్చిపోయాం. ఇది ఎప్పుడన్నా విన్నారండి? విన్నారండి? వినడానికి కూడా మన మనసు రాదు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఎందుకు ఆయన బోధిస్తాడు? ఎలా బోధిస్తాడు? మనకి ఏమైనా లిస్ట్ ఇస్తాడా దేవుడు? నువ్వు ఇది కోరుకో నేను అనుగ్రహిస్తాను, నువ్వు ఇది కోరుకో నేను అనుగ్రహిస్తాను, ఏమైనా లిస్ట్ ఇస్తాడా? మరి ఎలా బోధిస్తాడు ఆయన? కోరుకోవాల్సినటువంటి మార్గాన్ని ఎలా బోధిస్తాడంటే ప్రభునందు ప్రియులారా చూడండి, యోహాను సువార్త, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ఇది చూసి ముగించుకోవచ్చండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం.
దేవుని కుమారుని
దేవుని కుమారుని
నామమందు విశ్వాసముంచు నిత్య
నామమందు విశ్వాసముంచు,
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం కలవారని తెలుసుకున్నట్లు
తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయన్ని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా, చూడండి, దేవుడు బట్టి మనకు కలిగినటువంటి ధైర్యం ఏమంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగిననో
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినాను ఆయన మన మనవి
ఆయన మన మనవి ఆలకించి
ఆలకించుచున్నదియే.
మన మనవి
మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మన ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము.
మనం ఏం అడిగినను మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ చెప్పబడినటువంటి వాక్యం ఏంటంటే ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను అంటే మన ప్రతి కోరిక ఎలా ఉండాలంటే దేవుని చిత్తానుసారముగా ఉండాలి, కానీ మన చిత్తానుసారంగా ఉండకూడదు. మన చిత్తానుసారంగా ఉంటే మన మనసులో వచ్చేవన్నీ కూడా చెత్త కోరికలే. ఏంటండి, మన మనసులో వచ్చేవన్నీ కూడా చెత్త కోరికలే. మన జీవితాన్ని చెత్తతో నింపేసినటువంటి కోరికలే కోరుకుంటాం. అందుకే ఆయన చెబుతున్నాడు, ఇదిగో నువ్వు కోరుకోవలసినటువంటి మార్గం నేను బోధిస్తాను, నా చిత్తానుసారంగా నువ్వు కోరుకోవాలి అని చెప్తున్నాడు. అంటే ప్రభునందు ప్రియులారా, ఆయన చిత్తం ఎలా తెలుస్తుంది మనకి? ఆయన చిత్తం ఎలా తెలుస్తుంది అండి? దేవుని చిత్తం ఏంటో మనకి ఎలా తెలుస్తుంది? చిత్తం అంటే ఏంటి? ఆయన మనసులో ఉన్నది, అంతేనండి. ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క ఆలోచన, చిత్తం అంటే అది, అంతే కదా.
నీ ఉద్దేశం, నీ యొక్క ఆలోచన. మరి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందండి? అనుదినము కూడా మనం దీన్ని ధ్యానించినప్పుడే, ఇదేంటి దేవుడి యొక్క మనస్సు, దీన్ని ధ్యానించినప్పుడు మాత్రమే ఆయన యొక్క ఉద్దేశము, ఆయన యొక్క ఆలోచన అయినటువంటి చిత్తము తెలుస్తుంది. దీని గురించి వింటేనే ఆయన యొక్క చిత్తం ఏంటో తెలుస్తుంది. దీని గురించి ఆలోచిస్తేనే ఆయన చిత్తం ఏంటో తెలుస్తుంది. అప్పుడు వరకు కూడా ఆయన చిత్తము తెలుస్తుందండి. ఈ ఆదివారం చర్చికి తీసుకెళ్ళి మరలా టేబుల్లో పెట్టేసి దీన్ని మళ్ళీ వచ్చే ఆదివారం తెస్తే ఆయన చిత్తం ఏంటో నీకు తెలుస్తుందా? అప్పుడు నీకు ఏది కోరుకోవాలో తెలుస్తుందా? తెలుస్తుందండి? తెలియదు. ఆయన చిత్తము, ఆయన మనస్సు ఎరగాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలి? వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు నువ్వు ఆయన చిత్తానుసారం అంటే నీకు అర్థమైపోద్ది. ఏది కోరుకోవాలో ఏది కోరుకోకూడదో నీకు అర్థమైపోద్ది. ఇదిగో వెండి బంగారముల కంటేనో ఐశ్వర్యం కంటేనో మంచి పేరు, దేవుడి దగ్గర మంచి పేరు కోరుకోదగినది. అంటే అప్పుడు నువ్వు ఈ భౌతికపరమైనటువంటి కోరికలు కోరుకోమన్నా కోరుకోవు. అదండి ఆయన బోధించేది మనకి. కోరుకోవలసినటువంటి మార్గాన్ని ఆయన బోధిస్తాడంటే అర్థము అది. కాబట్టి ప్రభునందు ప్రియులరా, వాక్యము ఎప్పుడూ కూడా మనము మనకు నచ్చిన వాక్యాన్ని తీసుకుంటే ఏమవుతుందంటే ఈ గ్రంథము మనం తప్పుగా అనుకోవాల్సి వస్తుంది. ఈ గ్రంథాన్ని అంతటిగా పూర్తిగా పరిశీలిస్తే సర్వసత్యం అనేది మనకి తెలుస్తుంది. ఏదో మనకి నచ్చిన వచనాలనే పట్టుకుంటే అది ఎప్పుడు కూడా సర్వసత్యం అవ్వదు. యెహోవా గ్రంథమును ఎలా చదవమన్నారు? పరిశీలించి చదవాలి. మొత్తం ఏదన్నా ఒకటి పరిశీలిస్తే మొత్తం పరిశీలిస్తామా, సగం పరిశీలిస్తామా? రైతు బజార్లో కొనేటువంటి ఒక కేజీ కూరగాయలు వంకాయలనే 10 వంకాయలు ఉంటే 10 వంకాయలని పరిశీలిస్తాం, ఒకటి పరిశీలించి బ్యాగ్లు వేసి తెచ్చేసుకుంటామా? 10 పరిశీలిస్తాం. మరి అక్కడ ఉన్నటువంటి పరిశీలన ఎక్కడ ఎందుకు ఉంటలేదు? ఇక్కడ ఒక వచనాన్నే పట్టుకుని దేవుడు అడగమన్నాడు అడిగేస్తానని ఎందుకు అంటున్నావు? అంటే ఆయన చిత్తము ఏంటో తెలుసుకోవడం నీకు అవసరం లేదు. నీ అవసరం ఏంటో తీరిపోతే చాలు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే చూడండి, మీరు ఏది కోరుకోవాలో ఆ కోరుకోవాల్సినటువంటి మార్గాన్ని కూడా నేనే బోధిస్తాను. మీరు నా చిత్తానుసారం అడగాలి. ఏది అడిగినా సరే ఆయన చిత్తానుసారం అడగాలి అని ఈరోజు ఈ లేఖనం మనకి సెలవిస్తుంది. ప్రార్థన చేసుకున్నారు.